హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో చింతపండుతో ఒక మంచి చారు రెసిపీ అయితే మీకు చూపించబోతున్నానండి. ఈ చారుకి మనకు టమాటాలతో పని లేదు, జస్ట్ చింతపండు ఒకటే చాలండి. చింతపండుతో చాలా కమ్మగా అయితే ఈ చారు చేసుకోవచ్చు. జస్ట్ ఒక టెన్ మినిట్స్లోనే అయిపోతుందండి చారు అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. సో ఈ చారు అనేది సింపుల్గా ఉంటుంది అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ చారు రెసిపీ ఎలా చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో చూపిపోతున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నేను తీసుకున్నానండి. ఆ చింతపండుని వీడియోలో చూపిస్తున్నట్టు అలా విడదీసుకుంటున్నాను. విడదీసుకోవటం వల్ల చింతపండులో ఏదన్నా పురుగున్నా అది మనకు కనపడుతుంది అండ్ అలా విడదీసుకుంటే మనకి బాగా నానుతుంది కూడా అండి త్వరగా చింతపండు అనేది. సో అలా విడదీసేసుకొని బౌల్లో వేసేసుకొని ఒకసారి అయితే వాష్ చేసుకుంటున్నానండి. వాష్ చేసుకుంటే చింతపండులో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. సో ఇప్పుడైతే వాష్ చేసుకున్న తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. సో వాష్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు దాంట్లో కొన్ని వాటర్ పోసేసుకొని మంచిగా అయితే నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా లేకపోతే ట్వంటీ మినిట్స్ అన్నా మీ టైంకి తగ్గట్టు నానబెట్టుకోండి. ఎక్కువ నానితే ఏంటంటే మనకు చింతపండు అనేది లోపల గుజ్జంతా చాలా ఈజీగా వచ్చేస్తుంది, లేకపోతే స్క్వీజ్ చేసుకునే టైం ఎక్కువ పడుతుంది అంతే. అలా అయితే చింతపండు నానిన తర్వాత అయితే అలా స్క్వీజ్ చేసుకుంటున్నానండి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకుంటున్నాను. అలా వీడియోలో చూపిస్తున్నట్టు చింతపండు అయితే మంచిగా అయితే అలా స్క్వీజ్ చేసుకోవాలి, అంటే అలా పిండేసుకోవాలి. అలా మంచిగా అయితే పిండేసుకున్నానండి. సో ఇప్పుడైతే ఒక పెద్ద బౌల్ తీసుకుంటున్నాను. ఈ బౌల్లోనే మనం అయితే చారు ప్రిపేర్ చేసుకుంటామండి. సో అందుకే వెడల్పుగా ఉండే బౌల్ అయితే తీసుకోండి. ఇప్పుడైతే మనం చింతపండు గుజ్జు అనేది అలా వడగట్టేసుకుంటున్నాను హ్యాండ్తో, ఎక్కడ పిప్ అనేది పడకుండా అయితే వడగట్టుకోండి. ఇప్పుడు చూసారా అండి, మంచిగా అయితే చింతపండులో నుంచి పలుపు వచ్చేసింది కదా జ్యూస్ అనేది. సో ఇప్పుడు అది పడేయకుండా మళ్ళీ ఆ చింతపండు అనేది బౌల్లో వేసేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ పోసుకోండి. ఇక్కడ కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోండి. వాటర్ పోసేసుకొని మంచిగా అయితే ఒకసారి అయితే అలా నలుపుకుంటూ లోపల గుజ్జు అంతా తీసేయాలండి. అలా రెండోసారి కూడా మనం వాటర్ పోసుకొని అలా వడగట్టుకుంటాం కదండి. ఇలా రెండోసారికి మనకి చింతపండులో ఉన్న గుజ్జు అంతా అయితే వెళ్ళిపోతుందండి. చూసారు కదా, మనకి చింతపండు అనేది అలా ట్రాన్స్పరెంట్ వస్తే మనకి గుజ్జు అంతా వెళ్ళిపోయినట్టు అర్థం. సో ఇప్పుడైతే మనకి చింతపండు చారు వచ్చేసింది చూసారండి. ఆ చారులో మీ పులుపుకు తగ్గట్టు అయితే అక్కడ వాటర్ పోసుకోండి. దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను అండ్ వన్ స్పూన్ అయితే పసుపు వేసానండి. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ఏమో అక్కడ చిల్లీ పౌడర్ వేసుకున్నాను, కారం వేసుకున్నాను. కరేపాకేమో అలా తుంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగా పడుతుంది చారుకి. డైరెక్ట్గా వేసే కన్నా ఇలా తుంచుకొని వేసుకుంటే బాగుంటుందండి. పచ్చిమిర్చి కూడా ఒక రెండు మూడు అయితే అలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మొత్తం అయితే ఒకసారి కలిపేసుకోండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ అండి రెసిపీ అనేది. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ బౌల్ అనేది ఆ స్టవ్ మీద పెట్టేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని మరిగించుకోవాలండి. మూత అనేది ఫుల్గా కవర్ చేయకుండా హాఫ్కి కవర్ చేయండి, అప్పుడు పొంగిపోకుండా ఉంటుంది. ఇది అందరికీ తెలుసు కదండి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అని చెప్తున్నాను, మళ్ళీ స్టవ్ అంతా ఖరాబ్ అయిపోతుందని. సో అలా అయితే మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసేస్తే చూసారండి చింతపండు చారు అనేది అలా మంచిగా అయితే మరుగుతుంది కదా. అలా మరుగుతున్నప్పుడు అయితే ఒక స్పూన్ అన్నా లాంటిది ఏమన్నా తీసుకొని గంట అయితే ఒకసారి తిప్పుకోండి. అలా తిప్పుకుంటూ మనం మరిగించుకుంటే చింతపండు చారు చాలా చాలా మంచి ఫ్లేవర్ఫుల్గా వస్తుంది. ఇప్పుడు అక్కడ నేనైతే సాల్ట్ చెక్ చేస్తున్నానండి. సాల్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. కొంచెం లైట్గా బెల్లం యాడ్ చేశానండి. ఇలాంటి పులుసుల్లో బెల్లం యాడ్ చేయడం వల్ల మనకి పులుపు అనేది బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది చారు అనేది. ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత ఆ చారు అనేది పక్క బర్నర్కి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. ఇంకో బర్నర్కి ఏంటంటే మనం తాలింపు పెట్టేసుకుందాం. అక్కడ చూపిస్తున్నాను చూడండి వీడియో క్లిప్లో. సో ఇప్పుడు ఈ బర్నర్ మీద ఒక రౌండ్ది అలాంటి బౌల్ లాంటిది పెట్టుకొని లేకపోతే బాండీ లాంటిది ఏమైనా పెట్టేసుకొని జస్ట్ వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోండి. అక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత జస్ట్ నాలుగైదు మెంతులు వేసుకోండి, అంతే, ఎక్కువ వేయకండి, మళ్ళీ చేదొస్తుంది. సో మెంతులు కొంచెం అలా వేగుతున్నప్పుడే దాంట్లో పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. జీలకర్ర అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో ఇప్పుడు తాలింపులు వేగుతున్నప్పుడే దాంట్లో అయితే ఒక రెండన్నా లేకపోతే ఒకటన్నా ఎండుమిర్చి వేసుకోండి, మీ ఘాటుకు తగ్గట్టు. మీకు కొంచెం ఘాటుగా కావాలనుకుంటే చారు అనేది ఎండుమిర్చి ఒక నాలుగైదు వేసుకున్నా పర్లేదండి. నేనైతే ఒకటి వేసుకున్నాను, కారం సరిపోతుంది కాబట్టి. సో ఒకటి వేసేసుకొని మంచిగా అయితే తాలింపు అనేది అలా ఫ్రై చేసేసుకోవాలండి. తాలింపు అనేది మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. అది మంచిగా తాలింపు అనేది మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో ఒక ఎనిమిది తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా అయితే దంచి వేసుకోవాలండి. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే ఈ చింతపండు చారు అనేది అంత కమ్మగా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఎక్కడ మీకు ఎక్కువ అవ్వదండి, చెప్తున్నాను కదా. ఒక పాయ వేసుకున్నా పర్లేదు, మీకు గనక కొంచెం ఘాటుగా కావాలనుకుంటే. నేనైతే కొంచెం తక్కువ క్వాంటిటీ కాబట్టి ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నానండి. ఒక చిన్న చింతపండు సైజ్ అంత దానికి ఒక ఎనిమిది తొమ్మిది వెల్లుల్లి అయితే కరెక్ట్గా ఘాటు సరిపోతుంది. ఎక్కడ ఫ్లేవర్ అనేది ఎక్కువ అవ్వదండి, చాలా చాలా బాగుంటుంది. పొట్టుతోనే వేసుకోండి. వెల్లుల్లి కొంచెం అలా వేగుతున్నప్పుడే దాంట్లో పచ్చిమిర్చి చీలకలుగా కట్ చేసుకుని ఒక మూడు అయితే వేసుకున్నాను. అండ్ ఉల్లిపాయలు కూడా ఒకటి వేసుకున్నానండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అలా చీలికలుగా కట్ చేసేసుకొని అండ్ కరివేపాకు కూడా వేసుకున్నాను. అవి మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ కొంచెం ఉల్లిపాయ అనేది వేగిపోయి కొంచెం చిన్నుల్లిపాయ కూడా కలర్ చేంజ్ అవ్వాలండి. అండ్ పచ్చిమిర్చి పైన బబుల్స్ వస్తుంది కదండి, అలా బబుల్స్ లాగా వస్తే సరిపోతుంది, ఎక్కువ వేగ అవసరం లేదు. మనకి ఇక్కడ వేగాల్సింది జస్ట్ చిన్నుల్లిపాయే. ఇప్పుడు అవి మగ్గుతున్నప్పుడే దాంట్లో లైట్గా ఒక టూ పించెస్ అయితే నేను అక్కడ ఇంగువ వేసుకున్నానండి. ఇంగువ నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, బట్ ఇలాంటి చారుల్లో ఇంగువ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇదివరకు నాకు నచ్చేది కాదండి, బట్ చేస్తూ ఉండంగా అది కూడా నాకు నచ్చుతుంది ఫ్లేవర్ అనేది. ఒక్కసారి అయితే ట్రై చేయండి ఇంగువ ఫ్లేవర్. ఎక్కువ వేయకండి, జస్ట్ ఒక టూ పించెస్ అన్నా వన్ పించ్ అయినా వేయండి. సో మనకైతే తాలింపు అనేది మంచిగా అయితే ఫ్రై అయిపోయింది చూసారా అండి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వకుండా జస్ట్ వెల్లుల్లి అనేది మంచిగా ఫ్రై చేసుకున్నాను. అండ్ ఉల్లిపాయ పచ్చిమిర్చి జస్ట్ అలా మగ్గించుకున్నాను అంతే. సో తాలింపు అనేది ఇప్పుడు మనకి చారు మరుగుతుంది కదండి, ఆ చారులో వేసేయడమే. ఈ చారులో వేసేసి తాలింపులో కూడా కొంచెం అయితే మనం మరిగించాలి, జస్ట్ ఒక టెన్ మినిట్స్. చూసారు కదా, అలా ఈ తాలింపే మంచి టేస్ట్ అండి. ఇలా నేను చెప్పినట్టయితే ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ మాత్రం ఇవ్వటం మర్చిపోకండి. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా మరుగుతున్నప్పుడే మనమైతే అలా కొత్తిమీర కాడలు ఉన్నాయి కదండి, ఆ కాడలు వేసుకోండి ఎక్కువ. ఇలాంటి రసాలకి కాడలు భలే టేస్ట్ ఉంటాయండి, మంచి ఘాటు వస్తుంది.
అలా కొత్తిమీరలో కూడా మంచి ఘాటు ఉంటుందండి, చాలా మందికి తెలియదు. కొత్తిమీరలో నుంచి కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది ఇలాంటి వాటికి. అలా అయితే కొత్తిమీర ఎక్కువ వేసుకున్నానండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్ కన్నా నైట్కి ఇంకా చాలా చాలా బాగుందండి చారు అనేది, కొత్తిమీర ఫ్లేవర్ వచ్చి. సో అలా అయితే కొత్తిమీర వేసేసుకొని మంచిగా అయితే ఒక రెండు మూడు తెరలు అయితే రానివ్వాలండి. ఇప్పుడు కొత్తిమీర వేసిన తర్వాత అంటే రెండు మూడు బాయిల్స్ రానివ్వాలి. పొంగినట్టు వస్తుంది చూడండి, మీకు వీడియోలో చూపిస్తాను. అలా కొత్తిమీర ఫ్లేవర్ నచ్చని వాళ్ళు లైట్గా వేసుకోవచ్చండి, కాడల వరకే వేసుకోండి. ఫ్లేవర్ నచ్చని వాళ్ళు ఆకులు కాకుండా కాడలే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడైతే అలా అయితే మరిగించుకుంటున్నాను తిప్పుకుంటూ. అలా మంచిగా అయితే వీడియోలో చూపిస్తున్నట్టు తెర్రుల్లాగా వస్తుంది చూడండి. అలా పొంగినట్టు వచ్చేలాగా అయితే మరిగించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ చింతపండు చారు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుందండి. వేడివేడి అన్నంలో చింతపండు చారు అండ్ వడియాలు నంచుకొని తినండి, మీరు ఇంకో కూర అవసరం లేదండి, చారుతోనే మొత్తం తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నేను చేసినట్టయితే చింతపండు చారు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అనేది చూస్తూ ఉండండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.